బులెటిన్లో Breaking News చూస్తున్నాం. భద్రాద్రి జిల్లా వరద నీటిలో చిక్కుకున్నటువంటి కూలీలైతే ఎట్టకేలకి క్షేమంగా ఉన్నట్టు తెలుస్తోంది. పెద్దవాగులో దాదాపు 25 మంది కూలీలు చిక్కుకుపోయారు. అయితే ఆ 25 మంది కూలీలని NDRF సిబ్బంది తీవ్రంగా శ్రమించి ఎట్టకేలకైతే రక్షించగలిగారు. పెద్దవాగు ప్రాజెక్టు గేట్లు ఒక్కసారిగా ఎత్తడంతో నారాయణపూర్ వాగులో దాదాపు 25 మంది కూలీలు చిక్కుకున్నారు. 2 హెలికాప్టర్ల సాయంతో కూలీలను రక్షించారు NDRF సిబ్బంది. భద్రాద్రి జిల్లా వరద నీటిలో చిక్కుకున్నటువంటి కూలీలని క్షేమంగా రక్షించారు. పెద్దవాగులో చిక్కుకుపోయినటువంటి 25 మంది కూలీలని NDRF సిబ్బంది ఎట్టకేలకి రక్షించింది. TV9 screen లో మనం చూస్తున్నాం NDRF సిబ్బంది ఏ విధంగా ప్రయత్నాలు చేసి 25 మంది కూలీల ప్రాణాలు కాపాడగలిగారు. ఒకసారి మనం చూడొచ్చు. ఖమ్మం జిల్లా పెద్దవాగు ప్రాజెక్టును ఒకసారి కూడా మనం TV9 screen right box లో గమనించొచ్చు. పెద్దవాగు ప్రాజెక్టు గేట్లు ఒక్కసారిగా ఎత్తడంతో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కూలీలకు వెళ్లారో ఆ కూలీ పనులు ముగించుకొని ఇంటికి వెళ్తున్న సమయంలో ఈ వాగులో చిక్కుకుపోయారు. 25 మందిని NDRF సిబ్బంది రక్షించగలిగారు. పెద్దవాగులో చిక్కుకుపోయినటువంటి 25 మందిని NDRF సిబ్బంది హెలికాప్టర్ ద్వారా రక్షించిన దృశ్యాలు మనం TV9 screen లో చూస్తున్నాం. ఒకసారి రైట్ సైడ్ బాక్స్ ను గమనించినట్టయితే NDRF సిబ్బంది అక్కడ ఉన్నటువంటి అక్కడ కూలీలు ఎక్కడ చిక్కుకుపోయారో ఆ ప్రాంతాన్ని ట్రేస్ చేసి NDRF సిబ్బంది తీవ్రంగా శ్రమించి 25 మంది కూలీలని ప్రాణాలతో కాపాడగలిగారు. రెండు బాక్సులు ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలించినట్టయితే లెఫ్ట్ సైడ్ బాక్స్లో ఒకసారి మనం చూడొచ్చు ఏ విధంగా నీటిలో చిక్కుకున్నటువంటి ఆ కూలీలని NDRF సిబ్బంది హెలికాప్టర్ల ద్వారా ఆ నీటర్లో వాటర్లో ఉన్నటువంటి ఆ కూలీలను కాపాడడానికి తీవ్రంగా శ్రమించారు. లెఫ్ట్ సైడ్ బాక్స్ ని మనం గమనించవచ్చు. నీటిలో చిక్కుకుపోయినటువంటి ఆ కూలీలను రక్షించడానికి వారు ఏ విధంగా శ్రమించారో ఆ దృశ్యాలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఒకసారి రైట్ సైడ్ బాక్స్ ను కూడా మనం గమనించవచ్చు. నీటిలో చిక్కుకున్నటువంటి వాళ్ళని NDRF సిబ్బంది తాడు సాయంతో వాళ్ళని లిఫ్ట్ చేసే దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఎట్టకేలకి 25 మంది కూలీలు మాత్రం ప్రాణాలతో బయటపడ్డారు.
లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు. లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు. లిఫ్ట్ చేస్తున్నారు, లిఫ్ట్ చేస్తున్నారు.
సో భద్రాద్రి జిల్లా నుంచి మనం లైవ్ లో విజువల్స్ మనం చూస్తున్నాం. హెలికాప్టర్ 1 లో రెస్క్యూ ఏ విధంగా చేస్తున్నారు NDRF సిబ్బంది. హెలికాప్టర్ 2 దగ్గర కూడా 2 బాక్స్ కూడా మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. 2 హెలికాప్టర్ల సాయంతో కూలీలను క్షేమంగా తీసుకొచ్చారు. వరద నీటిలో చిక్కుకున్నారు ఈ కూలీలు మొత్తం కూడా. అయితే వీళ్ళని క్షేమంగా NDRF సిబ్బంది మొత్తం 25 మంది కూలీలను రక్షించింది. ఆ విజువల్స్ ని మనం చూస్తున్నాం. ఒక్కొక్కరుగా వాళ్ళు పైకి వెళ్తున్న విజువల్స్ ని మనం క్లియర్ గా చూస్తున్నాం. హెలికాప్టర్ 1 లో, హెలికాప్టర్ 2 లో కూడా 2 హెలికాప్టర్లు వాళ్ళ సహాయార్థం వాళ్ళు కేటాయించారు NDRF సిబ్బంది అధికారులు. అయితే సిబ్బంది అక్కడికి చేరుకొని ఆ 25 మంది కూలీలను సురక్షితంగా పైకి తీసుకొస్తున్న విజువల్స్ ని మనం చూస్తున్నాం. పెద్దవాగులో ఈ 25 మంది కూలీలు చిక్కుకున్నారు. ఆ పెద్దవాగు నుండి పైకి లిఫ్ట్ చేస్తున్న విజువల్స్ మనం క్లియర్ గా చూస్తున్నాం. 2 బాక్సుల్లో కూడా మొత్తం 25 మంది కూలీలు పొట్టకూటి కోసం వాళ్ళు అక్కడ కూలీ పని చేసుకోవడానికి వెళ్ళి అక్కడ గేట్లు ఎత్తడంతో అక్కడ ఇరుక్కుపోయారు. ఆ ఇరుక్కుపోయిన వాళ్ళని క్షేమంగా పైకి తీసుకొస్తున్న విజువల్స్ ని మనం 2 బాక్స్ లో చూస్తున్నాం.